గైస్, ఈరోజు టాపిక్స్ అయితే కొంచెం ఏది మిస్ అవ్వకండి, మిస్ అవ్వకుండా కొంచెం చూడండి. ఆల్మోస్ట్ 2 నుంచి 3 టాపిక్లు చెప్పాను ఈరోజు అయితే. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఫీడింగ్ the old video పెట్టాను, అది కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తున్నాను. స్టార్టింగ్ టు ఎండింగ్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నెక్స్ట్ బేబీస్ వచ్చి సైజెస్ చేంజ్ అయిపోతున్నాయని చెప్పేసి ఒక బ్రదర్ అయితే చెప్పారనమాట. అంటే ఒక బేబీ వచ్చి పెద్దగా ఉండి ఇంకో బేబీ వచ్చి చిన్నగా ఉంటుందని చెప్పారనమాట. సో <clears throat> దాని గురించి ఒకటి. నెక్స్ట్ హ్యాండ్ టైమ్డ్, ఎలాగో అది కూడా ఫీడింగ్ సంబంధించే కాబట్టి టోటల్ 3 తాలూకా అంటే ఒక వీడియో చేశాను. ఇప్పుడు ప్రజెంట్ బేబీస్ వీడియో చేసా, వాటి కింద వచ్చి డిస్క్రిప్షన్లో ఈ రెండు వీడియోస్ తాలూకా ఓల్డ్ వీడియోస్ తాలూకా లింక్స్ అయితే ఇస్తున్నాను, చూడండి. ప్రతి ఒక్కరు కూడా చూసి సబ్స్క్రైబ్ అయితే కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, మన పాత సబ్స్క్రైబర్స్ అయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే వేసుకోండి. మన టాపిక్స్ ఇంకా జస్ట్ 2-3 టాపిక్లు ఉన్నాయి, 2 టాపిక్లు ఉన్నట్లు ఉన్నాయి. ఇంకా మీకు కొత్తగా ఏ టాపిక్స్ కావాలో చెప్పి దానికి సంబంధించిన డౌట్లు ఏమైనా ఉంటే మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను మీకు పక్కా రిప్లై ఇస్తూ వీడియోస్ కూడా చేసేస్తాను అనమాట. సో ఏ ఒక్కరు కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా? Thank you. Hi guys, good morning. మనకి ఒక బ్రదర్ అయితే మెసేజ్ చేశారనమాట. బేబీస్ టైంలో ఏంటంటే, బేబీస్ టైంలో ఒక బేబీ చిన్నగా ఉంటుంది, ఇంకొక బేబీ వచ్చి పెద్దగా అవుతుంది అని చెప్పేసి కొంచెం ఏం చేయాలి బ్రో అని చెప్పేసి ఒక బ్రదర్ అయితే మెసేజ్ చేశారు. సో బ్రదర్, ఇది మీకోసమే నేను చెప్తున్నది, వీడియో ఇది చేస్తున్నది. సో ఏంటంటే మీరు ఫస్ట్గా మెయింటైన్ చేయాల్సింది ఫీడింగ్ గైస్. ఇప్పుడు ప్రజెంట్ బేబీస్ మీకు రెండు కూడా ఫుల్ హెల్దీగా ఫుల్ సేమ్ సైజెస్తో సేమ్ ఈ విధంగా రావాలి అనుకుంటే కొంచెం మెయింటైన్ చేయాల్సింది ఫీడింగ్. ఫీడింగ్ అయితే మీరు మెయింటైన్ చేయగలిగితే మీకు మంచి గ్రోత్ ఉంటుంది, రెండు ఈక్వల్ సైజెస్లో కూడా ఉంటాయి. అది కాకుండా మొత్తం 2-3 టైప్స్లో చెప్తాను చూడండి. ఏంటంటే మీరు మంచి ఫీడ్ వేసినట్లయితే బర్డ్స్ ఏంటంటే పేరెంట్స్ కొన్ని ఇష్టంగా తినే ఫీడ్స్ అని చెప్పాను మీకు ఆల్రెడీ. సో ఆ ఇష్టంగా తినే ఫీడ్ని మీరు ఎక్కువ వేసినట్లయితే ఫస్ట్ పట్టుకొని వెళ్ళి పెద్ద పిల్ల ఎలాగో తినేస్తుంది. ఎందుకంటే బేబీస్ టైంలో డామినేషన్ ఎక్కువ ఉంటుంది అనమాట. రెండు బేబీస్ తన్నుకుంటాయి పేరెంట్స్ రాగానే. ఒక సింగిల్ పేరెంట్ కనుక క్యాబిన్లోకి వెళ్తే రెండు బేబీస్ కూడా తన్నుకుంటాయి అనమాట. అంటే ఫుడ్ కోసం ఎవరు ఎక్కువ తీసుకుంటారు అన్నట్లు తన్నుకుంటాయి రెండు కూడా. మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేస్తారో లేదో, అది తింటుంటే దాన్ని తోసేసి తినేయడం అలా చేస్తూ ఉంటుంది. సో ఆ టైంలో మనం ఏం చేయాలంటే కుదిరితే ఫస్ట్ పెద్ద బేబీని ఒక సైడ్కి పెట్టేసి చిన్న బేబీకి ఫస్ట్ ఫీడ్ పెట్టిన తర్వాత, అర్థమవుతుందా మీకు, చిన్న బేబీకి ఫస్ట్ ఫీడ్ పెట్టిన తర్వాత నెక్స్ట్ పెద్ద బేబీకి ఆటోమేటిక్గా ఫీడ్ అనేది పెడతాయి అన్నమాట. ఫస్ట్ మాత్రం పెద్ద బేబీని అనేది ఒక సైడ్కి తీసేస్తే చిన్న బేబీకి ఫస్ట్ ఫీడ్ పెడతాయి. నెక్స్ట్ పెద్ద బేబీని పెట్టినా సరే ఒకవేళ ఫీడ్ కొంచెం లైట్గా తక్కువైనా సరే ఆ బేబీ తట్టుకునే కెపాసిటీ ఆ బేబీకి అయితే ఉంటుంది. ఎందుకంటే కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి స్టార్టింగ్లో తట్టుకునే కెపాసిటీ దానికి ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే అలా చేయండి. ఇలా ఈ విధంగా కొన్ని రోజులు మీరు చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట బేబీస్ని. అంటే కొంచెం రెండు లైట్గా ఈక్వల్ గ్రోత్కి వచ్చేసరికి ఈక్వల్గా పెరుగుతున్నాయి అన్న కాన్సెప్ట్ మీకు వచ్చినంత వరకు కూడా బేబీస్ అనేవి చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఫస్ట్ పెద్ద బేబీకి ఒక సైడ్కి పెట్టేసి చిన్న బేబీకి ఫస్ట్ ఫీడింగ్ అయితే ఇప్పించాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మీరు బేబీస్ చేంజ్ చేయలేను అని అనుకున్నట్లయితే, ప్రతి ఒక్కరు కూడా బేబీస్ చేంజ్ చేయలేను అనుకున్నట్లయితే మీరు చేయాల్సిందంతా ఒక మంచి ఫీడ్ అనేది ఇవ్వాలి. బర్డ్స్ ఏదైతే ఇష్టంగా తింటున్నాయో కొంచెం చెక్ చేసుకొని ఒక మంచి ఫీడ్ అనేది కనుక ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా ఇష్టమైన ఫీడ్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ పెద్ద బేబీకి వెళ్ళి ఎలాగూ తినిపించేస్తాయి, మనకు అందరికీ తెలిసిందే. సో మళ్ళీ మంచి ఫీడ్ పెట్టారనుకో, అంటే వాటికి ఫస్ట్ ఒక పని చేయండి, లేదంటే రెండు కేటగిరీలుగా ఫీడ్ అయితే వేయండి బర్డ్స్కి. రెండు కేటగిరీలు ఏంటంటే, ఒకటి ఫస్ట్ నార్మల్ ఫుడ్ వేసేయండి. వాటికి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా స్టార్టింగ్ ఆకలితో ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్ క్యాజువల్గా ఎలాగూ తింటాయి. సో ఫస్ట్ నార్మల్ ఫుడ్ వేయండి. నార్మల్ ఫుడ్ వేసినాక అవి తినేసినాక అప్పుడు అది తినేసి ఒక బేబీకి వెళ్ళి పెట్టేస్తాయి. ఎలాగూ కొంచెం హెవీగా వేయండి, బేబీకి వెళ్ళి పెట్టేస్తే అప్పుడు తర్వాత నెక్స్ట్ ఇష్టమైన ఫీడ్ అనేది నెక్స్ట్ వేయండి. ఆటోమేటిక్ పక్కా తింటాయి అనమాట. ఫస్ట్ బేబీకి పెట్టేస్తే మళ్ళీ పక్కా తింటాయి, తినేసి అప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ చిన్న బేబీకి కూడా పక్కా పెడతాయి. పెద్ద బేబీ అప్పటికే కంప్లీట్ అయిపోద్ది, ఫుల్గా ఫుడ్ తినేస్తుంది కాబట్టి కంప్లీట్ అయిపోద్ది. దాని ఫుడ్ తాలూకు ఇదంతా మొత్తం ఫుడ్ అంతా తినేస్తుంది ఫుల్గా, మరి నెక్స్ట్ తినడానికి ఆప్షన్ ఉండదు. సో అప్పుడు నెక్స్ట్ చిన్న బేబీ అనేది పక్కా తింటుంది అనమాట. సో ఆ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ ఏ విధంగా అంటే నేను ఫుడ్ వీడియో ఆల్రెడీ చేశాను అనమాట, ఎన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్స్ బర్డ్స్కి ఇవ్వచ్చు అని చెప్పేసి. దాని లింక్ అయితే కింద పెడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా కొంచెం మీరు చూడని వాళ్ళైతే, నేను ఏ ఫీడ్స్ యూజ్ చేస్తున్నానో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి అనుకుంటే మీరు చూడని వాళ్ళైతే ఆ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. చూసినాక అందులో మంచి ఫీడ్కి సంబంధించి మంచి మంచి ఇన్ఫర్మేషన్ పెట్టినట్లు గుర్తు నాకు. అంటే చాలా రోజులు అవుతుందన్నమాట ఫీడ్ తాలూకు ఇన్ఫర్మేషన్ పెట్టి. నేను అప్పట్లో బాగా ఎక్కువ అది మెయింటైన్ చేసేవాడిని, బేబీస్ గ్రోత్ కూడా చాలా బాగుండేది అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే నేను ఫీడ్ ఆఫ్ చేశాను అనమాట. ఆ ఫీడ్ మొత్తం మిక్సింగ్ ఫీడ్ మొత్తం ఆఫ్ చేశాను. సో ఆ మిక్సింగ్ ఫీడ్ తాలూకు లింక్ అయితే కింద ఇస్తున్నాను చూడండి డిస్క్రిప్షన్లో. డిస్క్రిప్షన్ అంటే ఏంటి తెలియట్లేదు అంటున్నారు. ఇప్పుడు నేను ఏదైతే పెడతా కదా, రెండు పిల్లలు ఈక్వల్గా పెరగడానికి గల కారణం ఇలా చేయండి ఈక్వల్గా పెరుగుతుంది పెడతాను కదా. సో అందులో మీరు ఏం చేయాలంటే అక్కడ కింద మోర్ అనే ఆ పేర్లు కింద మోర్ అని ఉంటుంది. ఆ మోర్ మీద నొక్కితే కింద లింక్ వస్తుంది, చిన్న యూట్యూబ్ తాలూకా ఇది వచ్చి చిన్న లింక్ వస్తుంది అనమాట. ఆ లింక్ని క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఆ వీడియో కానీ తీసుకెళ్ళిపోతుంది. మీకు డిస్క్రిప్షన్ అంటే ఏంటో తెలియట్లేదంట, కొందరు మెసేజ్ చేస్తున్నారు. సో ఇగోండి ఇప్పుడు ప్రెజెంట్ అయితే నేను ఇగోండి జొన్నలు గోధుమలు మెయింటైన్ చేస్తున్నాను ఇప్పుడు ప్రెజెంట్ అయితే. మళ్ళీ రేసింగ్ టైం వచ్చేటప్పటికి ఆల్ మిక్స్ చేస్తాను. ఇంకా నేను చెప్పనివి అంటే నేను యూజ్ చేయనివి కూడా మెటీరియల్ ఉంది, సో అవి కూడా తెప్పించుకుంటాను అనమాట. బట్ మనకేంటంటే బ్యాడ్ లక్ కొద్దీ మనకి అవైలబుల్లో ఉండవు అనమాట. సఫోలా ఒకటి, సన్ఫ్లవర్ ఒకటి, ఇంకా <clears throat> అవిసులు ఒకటి ఉంటుంది, అవిసులు ఒకటి, ఇవన్నీ కూడా మనకు అసలు అవైలబుల్లో ఉండవు అనమాట. సో దానివల్ల ఆ రోజు నాకు తెలిసినంత వరకు నువ్వులు ఒకటి చెప్పనట్లున్నాను, నాకు తెలిసి మ్యాక్సిమం నువ్వుల గురించి చెప్పలేదు. సో నువ్వులు ఒకటి. సో ఇవన్నీ కూడా రేసింగ్ పర్పస్లో యూజ్ అవుద్ది. ఆల్ మిక్స్ మీకు ఆ వీడియో చూడాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోని ఫుల్గా చూడండి. చూసినాక ఆ వీడియో నెక్స్ట్ ఎట్టి స్థితిలో మీకు కావాలి అనుకుంటే ఆ వీడియో కూడా కిందన లింక్ ఇస్తున్నాను, ఆ వీడియో కూడా చెక్ చేయండి ప్రతి ఒక్కరు, ఓకేనా. సో అది ఫ్రెండ్స్ మీకు చెప్పాల్సింది ఏంటంటే ఆ బేబీస్ అనేవి చేంజ్ చేసుకోండి. బేబీస్ అనేవి చేంజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా <clears throat> అలాగూ ఈక్వల్ సైజ్కి వస్తాయి. లేదు బేబీస్ చేంజ్ చేసుకోలేము అనుకుంటే ఫస్ట్ నార్మల్ ఫీడ్ వేసి తర్వాత హెల్దీ ఫీడ్ అనేది మీరు ఇచ్చారనుకో, ఆటోమేటిక్గా మీరు హెల్దీ ఫీడ్ ఇస్తే ఇంకా నెక్స్ట్ ఫస్ట్ ఇవి తినేస్తే తర్వాత ఆ ఫీడ్ కూడా తింటాయి అనమాట. తినేసినాక ఇంకా బేబీకి ఆటోమేటిక్గా పెట్టడం వల్ల అప్పుడు కూడా గ్రోత్ వస్తుంది. ఇంకొక పాయింట్ ఏదో చెప్దాం అనుకున్నాను, బట్ నేను మర్చిపోయాను అనమాట, కొంచెం టైం పడుతుంది అది మనకు తెలిసేలోగా. చూడండి ఫ్లయింగ్ చేస్తున్నాయి ప్రెజెంట్ ఇక్కడ. I think 7 birds అనుకుంటా, 8 బర్డ్స్ ఫ్లై చేస్తున్నాయి ఇక్కడ ప్రెజెంట్. ఇక్కడైతే 7 or 8 birds fly చేస్తున్నాయి. అగోండి అక్కడ స్టార్టింగ్, అగోండి అక్కడ ఒకటి ఉంది, ఒకటి ఇగోండి చూడండి, అగోండి ఒకటి. నెక్స్ట్ ఈ ఫోల్ దగ్గర 3 4 టోటల్ 4ను. ఇగోండి ఇక్కడ సింగిల్ ఒకటి 5, ఇదిగోండి ఇక్కడ ఒకటి 6, టోటల్ ఇప్పుడు 7 బర్డ్స్ ఎగిరాయి కదా. సో ఐరన్ క్యాబిన్ మీద కానీ కొబ్బరి చెట్ల మీద కొన్ని దిగిపోతున్నాయి, కొబ్బరి చెట్ల మీద కానీ. సో ఉంటుంది అనమాట ఏడో బేబీ. నెక్స్ట్ ఒక ఆయన మెసేజ్ చేశారు, ఇప్పుడు నాకు గుర్తొచ్చింది, ఇప్పుడు ఆ టాపిక్ కూడా ఇందులో చెప్పేస్తున్నాను, కొంచెం వినండి. బ్రో మా బర్డ్స్ ఎక్కువగా ఫ్లై చేయట్లేదు బ్రో, దానికి గల రీజన్ తెలియట్లేదు అని చెప్పేసి అంటున్నారు. బర్డ్స్ ఫ్లై చేయాలంటే బ్రదర్ మీకు చెప్తున్నది ఏంటంటే అందరికీ కూడా బర్డ్స్ ఆల్వేస్ విడిచిపెట్టేసి ఉంచేస్తే అవి పెద్దగా ఫ్లై చేయవు బ్రో. ఏంటంటే జస్ట్ ఆల్వేస్ అవి బయటే ఉంటాయి కాబట్టి పెద్దగా ఫ్లై చేయవు. మీకు ఫ్లయింగ్ టైమింగ్ ఎక్కువ రావాలి అనుకుంటే మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి 2 పూటలు విడిచిపెట్టండి. లేదంటే కేవలం ఒక్క పూట మాత్రమే విడిచిపెట్టండి బయటికి. మీకు ఫ్లయింగ్ టైం కావాలనుకుంటే ఒక్క పూట మాత్రం విడిచిపెట్టండి. అవి బ్రీడ్ బట్టే ఉంటుంది ఫ్రెండ్స్ అది కూడా. మీకు ఫ్లయింగ్ టైం మంచిగా కావాలనుకుంటే హై ఫ్లైస్ పెట్టేసుకోండి, చాలా మంచిగా ఎగురుతాయి. లేదు మీకు హోమర్లు ఉన్నాయి కొంచెం మంచిగా టైమింగ్ ఇవ్వాలి అనుకుంటే ఒకసారి కర్ర పట్టుకుని 2-3 సార్లు తోలాలి, ఎట్టి స్థితిలో దిక్కున్న తోలియాలన్నమాట. సో అలాగే ఒక 5-10 సార్లు అలా చేశారంటే ఆటోమేటిక్గా అవి కూడా నెమ్మదిగా టైమింగ్ అనేది ఇస్తాయి అనమాట. కొన్ని బర్డ్స్ వీక్ బర్డ్స్ ఉంటాయి అందులో, అంటే ఫ్లయింగ్ చేపించినా సరే కొన్ని బర్డ్స్ అయితే పెద్దగా ఎగరవు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బర్డ్ ఉంది, ఇప్పుడు ఈ పావురం పెద్దగా ఎగరదు, ఇవన్నీ చాలా బాగా ఎగురుతాయి, ఈ ఒక్క పావురం పెద్దగా ఎగరదు. సో మనం ఏం చేస్తాం, ఈ యొక్క పావురాన్ని క్లోజ్ చేసేయాలన్నమాట, ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసి రిమైనింగ్ అన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, 2-3 సార్లు చెక్ చేసుకున్నారు అనుకో ఆటోమేటిక్ మీకు క్లారిటీ వస్తుంది. సో అది నేను చెప్తున్నది. సో ఈ బర్డ్ ఒకటి ఆఫ్ చేసుకొని రిమైనింగ్ విడిచిపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు బాగా చెక్ చేసుకోవాల్సింది, చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మీరు కొంచెం ఈ బర్డ్ ఎలా ఉంది చూడండి, చెప్పండి ప్రతి ఒక్కరు కామెంట్లో. ఈ బర్డ్ చూడండి, ఐషైన్ బర్డ్ ఇలా ఉండాలన్నమాట. బర్డ్స్ చూసేదానికి బయట ఇలా చూసినట్టు అట్రాక్ట్ అవుతారు అనమాట ఎవరైనా ఈ బర్డ్కి. సో ప్రతి ఒక్కరు చెప్పాల్సింది ఏంటంటే టైమింగ్ అనేది, టైమింగ్ కావాలి అనుకుంటే మెయిన్ ఇంటి దగ్గరలో చెట్లే ఉండకూడదు. మన ఇంటి దగ్గర ఓన్లీ దిగుతాయంటే నో ప్రాబ్లం. మన ఇంటి దగ్గర కాకుండా మళ్ళీ పెద్ద బిల్డింగ్ల మీద దిగుతాయి, ఎక్కడో అలవాటు ఉంది అంటే మళ్ళీ కష్టం అయిపోద్ది. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. మీకు టైమింగ్ కావాలి అనుకుంటే హై ఫ్లేయర్స్ పెట్టేసుకోండి. లేదు హై ఫ్లేయర్స్ కాదు ఇప్పుడు ప్రెజెంట్ ఇవే అనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన అలా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. అంటే మీకు ఎవరింటి మీద దిగవు, మీ ఇంటి దగ్గరలో చెట్లు కూడా లేవు అనుకుంటే మాత్రం తోలండి, అలాగా తోలుతానే ఉండండి దిక్కున్న ఇంటి దగ్గర. నాకు ఇక్కడ కొంచెం ప్రాబ్లం, చాలా ప్రాబ్లం అయిపోద్ది, ఎందుకంటే ఇక్కడ మొత్తం వైర్ ఉంది, కరెంట్ వైరు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది. ఇప్పుడు ఇక్కడ తోలుతుంటే వెళ్ళి అక్కడ వాలేస్తున్నాయి, అక్కడ తోలుతుంటే మళ్ళీ వచ్చి ఇక్కడ వాలేస్తున్నాయి. సో నేనేం చేయాలి ఇప్పుడు, ఇక్కడ చెట్ల దగ్గర ఉండేటప్పుడు టైమింగ్ ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట. మెయిన్ ఈ చెట్లు ఈ వైర్ మీద అట్లీస్ట్ వాలకుండా ఏదో ఒకటి చేద్దాము అంటే వెళ్ళి తిన్నగెళ్ళి కొబ్బరి కమ్మల మీద వాలేస్తున్నాయి. సో అలాంటప్పుడు మనం టైమింగ్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. మనకు ఆప్షన్ ఉంటే ఇంటి దగ్గర మళ్ళీ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇల్లు ఉంది, ఓన్లీ షెడ్ మీద తప్పితే మన క్యాబిన్ మీద తప్పితే మరి ఎక్కడ దిగవు అనమాట బర్డ్స్. సో అలాంటి దగ్గర నేను టైమింగ్ ఎక్స్పెక్ట్ చేస్తాను, ఎందుకంటే అక్కడ బర్డ్స్ చాలా బాగా ఎగురుతాయి. ఎందుకంటే ఇప్పుడు మన ఇంటి దగ్గర తప్పితే ఎక్కడ ఎగరవు, దిగవు, I mean ఎక్కడ దిగవు. సో నేనేం చేస్తాను, మన ఇంటి దగ్గర దిగే టైంలో నేను తోలేస్తూ ఉంటాను అనమాట. ఒక 5-10 సార్లు తోలాను అలా స్టార్టింగ్లో టైమింగ్ ఇచ్చేదానికి 5-10 సార్లు తోలాను, ఆటోమేటిక్గా నెమ్మదిగా కొంచెం టైమింగ్ అనేది కొంచెం గ్రోత్ అవుద్ది అనమాట. కొన్ని వీక్ బర్డ్స్ అని చెప్పా కదా, కొన్ని వీక్ బర్డ్స్ కూడా ఆఫ్ చేసుకుంటే ఆటోమేటిక్ టైమింగ్ గ్రోత్ అవుద్ది. నెక్స్ట్ గైస్, ఇప్పుడు ఈ మ్యాటర్ చెప్పే గ్యాప్లో ఒక మంచి విషయం అలా గుర్తొచ్చింది, టక్కున అలా వెళ్ళిపోయింది గైస్. ఓకే గుర్తొచ్చింది. సో ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ 2 పూట్ల విడిచిపెట్టేకున్నా మీకు టైమింగ్ ఇంకా మంచిగా కావాలి, మార్నింగ్ ఈవినింగ్ 2 పూట్ల విడిచిపెట్టేకున్నా ఓన్లీ మార్నింగ్ టైము క్లోజ్ చేసి ఉంటాయి అన్నీ కూడా. ఇక్కడ కాదు, I mean ఇంటి దగ్గర మార్నింగ్ టైం ఓన్లీ మొత్తం క్లోజ్ చేసి ఉంటాయి. ఓన్లీ ఈవినింగ్ టైం వన్స్ మాత్రమే, వన్స్ ఇన్ ఏ డే నేను రిలీజ్ చేస్తూ ఉంటాను అనమాట.
I just release my birds అనమాట. సో ఏంటంటే మార్నింగ్ ఎలాగూ బర్డ్స్ ఫ్రీ అవ్వవు, మొత్తం అంతా కొంచెం అలాగ క్యాబిన్లోనే ఉండాలి. ఈవినింగ్ ఆటోమేటిక్ విడిచిపెట్టేటప్పటికి టైమింగ్ అయితే ఆటోమేటిక్ గ్రోత్ అవుద్ది అనమాట. సో ఈ ప్రతి ఒక్క పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే ప్రతి ఒక్క మాట కూడా క్లారిటీగా వినండి, అందులో బోల్డ్ అని విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు 5-10 టాపిక్లు చెప్పానంటే అందులో ఏదో ఒక టాపిక్. జంగ్లీలు వెళ్తున్నాయి చూడండి, ఒకటి రెండు. ఇప్పుడు నేను ఇక్కడ చెక్ చేస్తుంటే అక్కడ పైకి చూస్తున్నాను అనమాట బర్డ్స్. ఆ టైంలో నేను క్యాచ్ చేశాను అనమాట. బర్డ్స్ పైకి చూస్తున్నా ఏదో వెళ్తుంది అని చెప్పేసి క్యాచ్ చేసా. సో అలా అలా తెలిసిపోద్ది అనమాట మీకైనా, డ్యాగులు కానీ లేదా ఇంకా వేరే ఏదో పావురాలు కానీ ఎగిరేటప్పుడు కానీ ఆటోమేటిక్ డిఫరెంట్గా అలా చూసేటప్పుడు మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో ప్రతి ఒక్క విషయం కూడా అది వదిలేయండి, ప్రతి ఒక్క విషయం కూడా మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలించండి, ప్రతి ఒక్క విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకోండి. మీరు తెలిసిన మ్యాటర్సే చెప్తున్నాడు అనుకుంటే అందులో 5-10 విషయాల గురించి 2-3 టాపిక్ల గురించి మాట్లాడేటప్పుడు ఏదో ఒక టాపిక్ అట్లీస్ట్ మీకు యూజ్ అవుద్ది. సో మ్యాక్సిమం నేను చేసే వీడియోలు అందుకే అంటున్నాను స్కిప్ చేయకుండా చూడండి అని చెప్పేసి. మనం 5-10 వీడియోలు చేసాము అంటే అందులో మనకి తెలియని విషయం అట్లీస్ట్ ఏదో ఒక్కటి, జస్ట్ అట్లీస్ట్ ఏదో ఒక్కటైనా ఉంటుంది. సో కొంచెం స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు వీడియోస్ అయితే చూడండి. చూస్తున్నారు కదా ప్రజెంట్ వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. పరదా అయితే నిన్నంతా వేసాను అనమాట, ఫుల్ దుల్లగొడేసింది వర్షం మనకి ఇక్కడ మొత్తం కూడా. సో మొత్తం క్లోజ్ చేశాను. ఆ రోజు నేను ఫస్ట్ టైం చేసేటప్పుడు ఇది బాగా కట్టలేకపోయాను. సెకండ్ టైం చేసేటప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా గచ్చు టైప్లో వచ్చింది, నీట్గా వచ్చింది. ఒక్కడనే కదా మరి, ఒక్కడనే చేసుకున్నాను అనమాట. ఆ టైంలో నాకు అది చేయలేకపోయాను. సో అలా వచ్చింది, అది మళ్ళీ విప్పేసి మళ్ళీ నీట్గా చేయాలన్నమాట. సో కొన్ని బర్డ్స్ అయితే ఆల్మోస్ట్ చాలా వరకు బర్డ్స్ అయితే సేల్ అయిపోయాయి గైస్. ఇప్పుడు ఏంటంటే ఒక 3 పెయిర్స్ కానీ లేదా 4 పెయిర్స్ వరకు సేల్ పర్పస్లో ఉన్నాయి అంతే. రిమైనింగ్ అన్నీ సోల్డ్ అవుట్ అనమాట, అమ్మేశాను. సో ఇక్కడ ఫ్యాన్సీలు ఒక పెయిర్ ఉన్నాయి. నిన్న ఒక బ్రదర్ వచ్చి దౌడియాలు ఇచ్చారనమాట. అగోండి ఆ రెడ్ కలర్ వైట్ కలర్ ఒకటి చూడండి, వైట్ కలర్ డాగో ఇది కొట్టిందంట. ఇదిగోండి ఆ రెడ్ కలర్ ఒకటి, ఆ రెండు దౌడియాలు ఉన్నాయి. నెక్స్ట్ <clears throat> అంతే సేల్ పర్పస్లో బయట అవుటర్ థింగ్స్ అయితే ఈ రెండు ఉన్నాయి. So next red colour homer pair ఒకటి ఉంది, రెడ్ కలర్ పెయిర్ అనమాట, డైరెక్ట్ పెయిర్. ఇదిగోండి వీళ్ళ ఫాదర్ వచ్చి విజయవాడ నుంచి వచ్చారు. 420, 423 అనుకుంటా నాకు తెలిసి. దీని ఫాదర్ విజయవాడ నుంచి వచ్చాడు, మదర్ వచ్చి 120 అనుకుంటా. ఆ తర్వాత మరి నేను రిలీజ్ చేయలేదు మదర్ని. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ ఒక నో అగోండి అక్కడ పక్కన ఆగండి ఆ ముసలి పవర్ ఆ రెడ్ పక్కన చూడండి మచ్చలతోటి ఉంది. ఆ మచ్చలతోటి తేట్ సబ్జా ఒకటి ఉంటుంది చూడండి, ఫుల్ లైట్ సబ్జా అగోండి చివరకు ఉంది, చివర ఒకటి. ఆ రెండు ఒక పేరు అనమాట, ఆ రెండు పేర్స్ అయ్యాయి కదా.
నెక్స్ట్ అలా ఇంకొక 2 పేర్స్ ఇగోండి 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 ఇక్కడ చెన్నై బర్డ్స్ ఇక్కడ ఉన్నాయి ఒక పేరు. ఇగోండి చెన్నై బర్డ్స్ ఇదొకటి, దీంతోపాటు పేరింగ్ ఫీమేల్ ఒకటి ఉంటుంది, మంచి బర్డ్ అది కూడా. మూడును. ఇంకా నెక్స్ట్ ఇగోండి ఇక్కడ ఎక్కడో ఒకటి ఉంటుంది. ఇగోండి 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 హెవీ సైజ్ బర్డ్ ఉంది కదా, ఇగోండి హెవీ సైజ్ ఇగో ఈ బర్డ్ ఉంది కదా, ఈ బర్డ్ ఒక పేరు. టోటల్ 4 పేర్స్ ఉన్నాయన్నమాట సేల్ పర్పస్లో. సో ఎవరికైనా మన లోకల్స్కి ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. లాంగ్ లాంగ్ తెలంగాణ నుంచి అని ఇంకెక్కడెక్కడి నుంచో చాలా లాంగ్ నుంచి కాల్స్ వస్తున్నాయి. సో అక్కడ డెలివరీ చేయలేకపోతున్నాము, అలాగని ఊరుకోలేకపోతున్నాము. మనం సేల్ పర్పస్లో అయితే పెడుతున్నాం, బట్ కష్టమవుతుంది. సో ఇలా ఈ పేర్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కల్లీల గురించి ఒక వీడియో చేస్తాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒక బ్రదర్ నైట్ ఏదో మెసేజ్ చేశారు, ఒక్కసారి ఆ టాపిక్ బ్రదర్ మీరు మళ్ళీ ఈ వీడియో చూసినట్లయితే ఆ టాపిక్ గురించి ఒక్కసారి నాకు చెప్పండి. కింద మ్యాక్సిమం 2 లింకులు ఇస్తా చూడండి. ఒకటి మ్యాక్సిమం ఫీడింగ్ వీడియో, రెండు రిలేటెడ్ ఆ ఫీడింగ్కి సంబంధించి రిలేటెడ్ వీడియో ఏదో ఒకటి చేశాను, ఒకసారి చెక్ చేయాలన్నమాట. రెండు వీడియోస్ ఇస్తాను నేను టోటల్గా. కుదిరితే ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు లైక్ చూడండి వీడియోని. ప్రతి ఒక్కరు లైక్ అయితే కొట్టాలబ్బా కొంచెం. మనకి 300 వ్యూస్కి ఒక 50 లైక్స్ వస్తున్నాయి, చాలా అంటే చాలా thank you ప్రతి ఒక్కరికి. ఇంక కొట్టండి ఒక 100 చేసేయండి టార్గెట్, ఒక 80 to 100 likes, only likes 80 to 100 target చేస్తారనుకో, కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా కొంచెం. Hand feeding video guys, hand feeding video నేను మొన్న చేశా కదా చేతిలోకి రావడం ఎలా అని, ఆ వీడియో లింక్ ఒకటి పెడతా. ఎందుకంటే అది ఫుడ్కి రిలేటెడే, ఇది ఫుడ్కి రిలేటెడే, బేబీస్కి సంబంధించి ఫుడ్కి రిలేటెడే. ఇప్పుడు నేను ఏ మిక్సింగ్స్ ఇస్తాననేది అది ఫుడ్కి రిలేటెడ్. సో ఈ 3 వీడియోలు ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో పెడుతున్నాను కాబట్టి బేబీస్ సంబంధించి, దీనికి సంబంధించి 2 వీడియోలు కూడా లింక్స్ అయితే కింద ఇస్తాను. ప్రతి ఒక్కరు చూడని వాళ్ళైతే ప్రతి ఒక్కరు చూడండి. మ్యాక్సిమం ఒక 500 మెంబర్స్ వరకు చూస్తున్నారు. సో వాళ్ళైతే ఓకే, నో ప్రాబ్లం. చూడని వీడియోస్ అనుకుంటే మాత్రం చూడండి, ఓకేనా? Thank you. Next మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, టాటా, బాయ్ బాయ్. ఎవరికైనా 3 to 4 pairs అనుకుంటా హోమర్ పేర్స్ ఉన్నాయి, 4 పేర్స్ ఉన్నట్లు ఉన్నాయి కదా హోమర్ పేర్స్ సేల్ పర్పస్లో. సో ఒకసారి ట్రై చేయండి. ఒకటి వచ్చి 5000 పేరు ఒకటి ఉంది గైస్. అగోండి రెడ్ ఉందా, ఆ రెడ్ దౌడియా, దాని పక్కన ఇగోండి ఇది ఉంది కదా, అది నా డైరెక్ట్ కేపీఎస్ తాలూకు baby, pure racer racing bird అనమాట. సో అదొకటి. దాంతోపాటు చెన్నై బర్డ్ అగోండి, రెడ్ కలర్ చెన్నై బర్డ్, ఇగోండి ఇగోండి రెడ్ కలర్ చెన్నై బర్డ్ ఒకటి. ఈ రెండు 5000 అనమాట. ఎందుకంటే ఈ రెండు రేసింగ్ పర్పస్లో ఆ బర్డ్ వర్క్ అవుద్ది, బ్రీడింగ్ పర్పస్లో ఈ బర్డ్ వర్క్ అవుద్ది. ఏంటంటే మెయిన్ ఈ పేరుకి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, అంత ప్రైస్ ఉండడానికి కారణం స్పెషాలిటీ ఏంటంటే బేబీస్ పెర్ ఇయర్కి ఏది కాదన్నా ఓన్లీ ఇవైతే బేబీస్ 8 to 10 pairs easy, చాలా ఈజీగా చేసేస్తాయి. బేబీ గ్రోత్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, గైస్ చెప్తే నమ్మరు, అసలు ఆసమ్ అనమాట. చాలా అంటే చాలా బెస్ట్ పెయిర్ బ్రీడింగ్ పర్పస్కో కానీ రేసింగ్ పర్పస్, అంటే ఒకటి రేసర్ ఒకటి బ్రీడర్ అనమాట. సో ఆ రెండింటి కాంబినేషన్లో బేబీస్ పుడతాయి. ప్లస్ ఏంటంటే బిజినెస్, నేను జెన్యున్గా చెప్పాలంటే ఈ పెయిర్ వల్ల ఒక 20,000 వరకు సంపాదించి ఉంటా, జెన్యున్గా చెప్పేస్తున్నాను. 20,000 ప్లస్సే సంపాదించా, చాలా సంపాదించా అనకూడదు, ఓపెన్గా చెప్తున్నా మీకు. సో బర్డ్స్ అమౌంట్ ప్రైస్ ఎక్కువ పడినా సరే మీరు క్యాష్ చేసుకోవాలి అంటే కొన్ని బర్డ్స్ ఉంటాయి. అలాంటి బర్డ్స్లో ఇగో ఇది నా పెయిర్ అనమాట. నా దగ్గర ఉన్న పెయిర్స్లో ఇది ఒకటి the best అనమాట. ఓకేనా? ప్రతి ఒక్కరికి ఇందులో చాలా విషయాలు అయితే చెప్పినట్లు గుర్తు. సో ప్రతి ఒక్కరు కూడా <clears throat> like చేసుకోండి, సబ్స్క్రైబ్ ముఖ్యం బిగిలే, లైక్ కూడా ముఖ్యం బిగిలే. <laughs> Okay okay guys, thank you, love you all, bye bye. Next మళ్ళీ కొత్త టాపిక్తో వస్తా. మ్యాక్సిమం కల్లి కౌంట్ వీడియో ఒకటి ఉంది. నెక్స్ట్ ఇంకా వేరే వీడియోస్ అయితే ఏం లేవు. ఒక బ్రదర్ ఇంకోటి ఏదో కామెంట్ చేశారు. సో 2 వీడియోస్ ఉన్నాయి. ఇది కాకుండా ఇంకెవరికైనా ఏమైనా డౌట్ ఉంటే దయచేసి please contact me, I mean message me. Okay, thank you, bye bye, love you all.